Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా రోజులు గ్యాప్ తర్వాత నా పర్సనల్ వర్క్స్ కారణంగా వీడియోస్ చేయలేకపోయాం, అలాగే గ్రూప్లో పీడిఎఫ్స్ని కూడా పెట్టలేకపోయాం. కాబట్టి ఇక నుంచి ప్రతిరోజు కూడా మోర్ ఓవర్ మంచి కరెంట్ అఫైర్స్ని అందించడం కోసం, దాంతోపాటుగా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో స్టాండర్డ్ జీకేని అందించడంలో సిద్ధంగా ఉంటాను. దానికోసం Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ మర్చిపోకండి. ఈ వీడియోలో ప్రతిదీ జాగ్రత్తగా వినాలి, వీడియోని చివరి వరకు చూడాలి. దాని పీడిఎఫ్ని నేను పంపిస్తే దాన్ని క్లియర్ కట్గా చదవాలి. పీడిఎఫ్ పంపించలేకపోతే దాన్ని మీరు రాసుకోవాలి. ఎంత మంచి ఇన్ఫర్మేషన్ని నేను ఇచ్చినా, ఎంత మంచి పీడిఎఫ్స్ని నేను పెట్టినా దాన్ని యూజ్ చేసుకోవడం మీ వంతు. కాబట్టి మర్చిపోకండి. డెఫినెట్గా దీనికి సంబంధించిన ప్రశ్న కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక పొలిటికల్ రిలేటెడ్ ఇష్యూ, అంటే పాలిటీ రిలేటెడ్ ఇష్యూ కాబట్టి ప్రశ్న APPSC group 2 prelims, sorry group 2 mains కావచ్చు, ఇతర పోటీ పరీక్షల్లో కూడా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ప్రశ్న కూడా ఎలా వస్తుందో కూడా let us discuss now. 2024 సార్వత్రిక ఎన్నికలు. ఈ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ చేసిన ఏర్పాట్లు ఏమిటి? ప్రపంచంలో అత్యంత ఎత్తైన పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది? నది ఒడ్డున ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ ఎక్కడుంది? విస్తీర్ణ పరంగా అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం ఏది? ఓటర్ల సంఖ్య పరంగా అతిపెద్ద నియోజకవర్గం లోక్సభ నియోజకవర్గం ఏది అనేవి రికార్డ్స్. తొలిసారిగా సాధించినటువంటి ఘనతలేమిటి ఈ ఎలక్షన్స్ అనేటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం. 2024 లోక్సభ ఎన్నికలు, Lok Sabha or general elections 2024, most important this one. డెఫినెట్గా ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. 2024లో జరగబోయే ఈ లోక్సభ ఎన్నికలు 18వ లోక్సభ ఎన్నికలు, 18th elections. అంటే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇవి 18వ సార్వత్రిక ఎన్నికలు.
ప్రస్తుతం ఉన్నటువంటిది 17వ లోక్సభ, ఇది 18వ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రకటన నోటిఫికేషన్ను ఎప్పుడు నిర్వహిస్తాము, ఎలా నిర్వహిస్తాము అని భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారం ఏర్పాటు చేయబడిన ఒక అద్భుతమైన రాజ్యాంగబద్ధ సంస్థ కేంద్ర ఎన్నికల సంఘం ఈ లోక్సభ ఎన్నికలకి మార్చి 16, 2024న ప్రకటన చేయడం జరిగింది. మార్చి 16, 2024న ఎప్పుడెప్పుడు ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయి అనేటువంటి ప్రకటన ఎప్పుడైతే మార్చి 16, 2024న లోక్సభ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఒక ప్రకటన చేసిందో, ఆ ప్రకటనతో దేశవ్యాప్తంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, దాన్ని సింపుల్గా ఎలక్షన్ కోడ్ అంటారు, ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలులోకి వచ్చింది. అయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఈ ఎన్నికలు మొత్తంగా 7 దశలలో జరగనున్నాయి. 7 దశలలో ఈ ఎన్నికలు జరగనున్నాయి. మొట్టమొదటి పోలింగు ఏప్రిల్ 19, 2024న జరుగుతుండగా, 7వ దశలో చివరి పోలింగు జూన్ 1, 2024న జరగబోతుంది. అంటే ఏప్రిల్ నెల నుంచి జూన్ 1 వరకు ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. 7 దశలలో జరగబోతున్నాయి. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇంత సుదీర్ఘమైనటువంటి ఎన్నికలు జరగడము ఇది రెండవసారి. ఇంత సుదీర్ఘంగా ఎన్నికలు జరగడము ఇది రెండవసారి. ఏప్రిల్, మే, జూన్ అనుకోండి, సుమారుగా 2 నెలలకు పైబడి. అయితే గతంలో 1951 సెప్టెంబర్ నుంచి 1952 ఫిబ్రవరి వరకు సుమారుగా 5 నెలల పాటు దేశంలో మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. దేశంలో మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు అత్యంత సుదీర్ఘంగా జరిగినటువంటి ఎన్నికలుగా మనం చెబుతాం. దాని తరువాత అంత ఎక్కువ కాలము ఎన్నికలు జరగడము 2024లోనే జరుగుతుంది. It was the second longest exercise, election exercise in the country in the Election Commission's history, which was first occurred in 1951 September to 1952 February, the first general elections after independence. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలతో పాటుగా నాలుగు రాష్ట్రాలకి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు దాంతో సైమల్టేనియస్ గా జరగబోతున్నాయి, దాంతో సమానంగా జరగబోతున్నాయి. ఇది ప్రశ్న, చాలా ఇంపార్టెంట్. 2024లో లోక్సభ సార్వత్రిక ఎన్నికలతో పాటుగా ఏ ఏ రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరిగాయి అని అడుగుతాడు. అడిగినప్పుడు మన దగ్గర ఖచ్చితంగా ఆన్సర్ ఉండాలి. 1 ఆంధ్రప్రదేశ్, 2 అరుణాచల్ ప్రదేశ్, 3 సిక్కిం, 4 ఒడిశా. ఈ 4 రాష్ట్రాలకి కూడా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. 175 స్థానాలకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, అలాగే అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ 60 స్థానాలకి, ఒడిస్సా 142 స్థానాలకి, సారీ 147 స్థానాలకి, ఒడిస్సా 147, సిక్కిం 32 స్థానాలకి ఎన్నికలు జరగనున్నాయి. వీటితో పాటుగా దేశంలో 13 రాష్ట్రాలలో 26 స్థానాలకి బై ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. అసెంబ్లీ స్థానాలకి బై ఎలక్షన్స్. రైట్. మొత్తంగా ఈ 7 దశలలో 543 మంది ఎంపీలని ఎన్నుకోబోతున్నారు భారతదేశ ఓటర్లు. అయితే 17వ లోక్సభ, ప్రస్తుతం మనుగడలో ఉన్నటువంటి 17వ లోక్సభ జూన్ 16, 2024తో ముగిసిపోబోతుంది. జూన్ 16, 2024న అది ముగిసిపోబోతుంది. దాని స్థానంలో 18వ లోక్సభ కొత్తగా అధికారంలోకి మెజారిటీ లేదా మ్యాజిక్ ఫిగర్ ని సాధించిన పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ఈ రాష్ట్రాలలో మ్యాజిక్ ఫిగర్ సాధించిన పార్టీలు, ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. లోక్సభ ఎన్నికల్లో మ్యాజిక్ ఫిగర్ ని సాధించిన వారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అయితే మార్చి 16, 2024న కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, అలాగే ఇతర ఇద్దరు ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్ మరియు సుఖ్బీర్ సింగ్ సంధులతో సంయుక్తంగా కూర్చొని ఈ ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించడం జరిగింది. అయితే ఈ ఎన్నికలకి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన హైలైట్ ఏమిటంటే, ఈ సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారిగా 85 సంవత్సరాలు పైబడిన ఓటర్లు, 85 years above aged voters, అలాగే 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులు, దివ్యాంగజన్స్ అంటారు, వికలాంగులు సింపుల్గా, 85 సంవత్సరాలు నిండిన ఓటర్లు, అలాగే 40% కంటే పైబడిన అంగవైకల్యం కలిగిన దివ్యాంగులు ఇంటి వద్ద నుంచే ఓటు వేసుకునే అవకాశం తొలిసారిగా సార్వత్రిక ఎన్నికల్లో కల్పించారు. స్వాతంత్ర్యం తరువాత ఇలాంటి అవకాశం కల్పించడం ఇదే మొదటిసారి. అయితే ఒక రాష్ట్ర అసెంబ్లీకి ఓట్ ఫ్రమ్ హోమ్ అంటే 85 సంవత్సరాలు పైబడిన ఓటర్లకి, దివ్యాంగులకి ఇంటి నుంచే ఓటు హక్కు కల్పించిన తొలి రాష్ట్రము కర్ణాటక. 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటక రాష్ట్రానికి అవకాశం కల్పించారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో ఈ అవకాశాన్ని కల్పించుతున్నారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అయితే మన దేశంలో 85 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి ఓటర్లు 85 లక్షల మంది ఉన్నారు. వికలాంగ ఓటర్లు 88.4 లక్షల మంది ఉన్నారు. అంతేకాకుండా అద్భుతమైన విషయం ఏమిటంటే 21.18 లక్షల మంది 100 సంవత్సరాల పైబడి వయసు కలిగిన ఓటర్లు దేశంలో ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో మనం 2023లో రెండు గిరిజన తెగల మధ్య, మెయితీలు కుకీలు అనేటువంటి రెండు గిరిజన తెగల మధ్య హింస చెలరేగడంతో మణిపూర్లో ఒక సంక్షోభం తలెత్తింది. సుమారుగా 200 మంది పౌరులు మరణించారు అక్కడ. ఆ మణిపూర్ సంఘటనలో భాగంగా చాలా మంది స్థానిక ప్రదేశాలని వదిలేసి వేరు వేరు ప్రాంతాలకి వలస వెళ్ళడం జరిగింది. ఆ వలసలో భాగంగానే మనకి కేంద్ర ఎన్నికల సంఘం ఈ రిలీఫ్ క్యాంప్స్ ఉంటాయి, ఆ రిలీఫ్ క్యాంప్స్ దగ్గర కానీ ప్రత్యేకంగా 94 పోలింగ్ స్టేషన్లని వారి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. 94 పోలింగ్ స్టేషన్ని, ప్రత్యేక పోలింగ్ స్టేషన్ని మణిపూర్లో తరలింపబడినటువంటి వారు లేదా తరలిపోయినటువంటి వారు, రెఫ్యూజీస్ అనుకోండి సింపుల్గా, రెఫ్యూజీస్ కోసం ప్రత్యేకించి పోలింగ్ స్టేషన్లని నెలకొల్పడం జరిగింది. రైట్. అయితే భారతదేశంలో ఎన్ని దశల్లో జరగబోతున్నాయి అంటే 7 దశలు అన్నాం. ఆ దశలు ఎక్కడెక్కడ ఎలా జరగబోతున్నాయి అన్నది చూద్దాం. దానికంటే ముందు మనకి చాలా కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతి ఎత్తైన పోలింగ్ స్టేషను తాషిగాంగ్. తాషిగాంగ్ అనేటువంటి ఒక పోలింగ్ స్టేషను లాహుల్ మరియు స్పితి, హిమాచల్ ప్రదేశ్లోని లాహుల్ మరియు స్పితిలో ఉన్నటువంటి తాషిగాంగ్ అనే పోలింగ్ స్టేషను ప్రపంచంలోనే అతి ఎత్తైన పోలింగ్ స్టేషన్ లేదా కేంద్రంగా రికార్డు సృష్టించింది. ఇది 15,256 అడుగుల ఎత్తులో హిమాలయాల్లో ఉంది. 15,256 అడుగుల ఎత్తులో. అలాగే మేఘాలయ అనేటువంటి రాష్ట్రంలోని పశ్చిమ జయంతియా హిల్స్ జిల్లాలో కంసింగ్ అనేటువంటి ఒక గ్రామం ఉంది. కంసింగ్. ఈ కంసింగ్ గ్రామము ఒక నదిలో పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. లైఫ్ జాకెట్స్ వేసుకొని డైవర్స్ ని పక్కన పెట్టుకొని పోలింగ్ అధికారులు పోలింగ్ ని నిర్వహిస్తారు. అంత ప్రమాదకరమైన స్థితిలో ఉంది. నది తీరంలో పోలింగ్ కేంద్రాన్ని కంసింగ్ లో ఏర్పాటు చేశారు. అలాగే దేశంలో ఏ ఒక్క ఓటరు ఓటు వేయకుండా ఉండకూడదు అనేటువంటి ఒక లక్ష్యంతో కేంద్ర ఎన్నికల సంఘము ఒకే ఓటరు కోసము రెండు పోలింగ్ స్టేషన్స్ ని రెండు చోట్ల ఏర్పాటు చేశారు మన దేశంలో, ఒక్క ఓటర్ కోసం. అదే హైలైట్. అది బనేజ్ అనేటువంటి ప్రాంతం, గుజరాత్లోని గిర్ అనే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి బనేజ్ అనే ప్రాంతంలో ఒక్క వాటర్ కోసము పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అలాగే అరుణాచల్ ప్రదేశ్లో మాలోగావ్ అనేటువంటి ప్రాంతంలో కూడా ఒకే ఒక వాటర్ కోసము పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. గిర్, బనేజ్ గుజరాత్, అరుణాచల్ ప్రదేశ్లో మాలోగావ్. ఇక్కడ బనేజ్లో ఏర్పాటు చేసిన ఆ వాటరు మహంత్ హరిదాస్ జీ ఉదాసిన్ అనేటువంటి ఒక వాటర్, ఆయన శివాలయంలో అర్చకుడుగా పనిచేస్తున్నారు. ఆయన కోసమని 10 మంది పోలింగ్ సిబ్బంది అక్కడికి వెళ్తారు అటవీ ప్రాంతంలోకి. అలాగే భారతదేశానికి 14వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు తూర్పు ఆఫ్రికా నుంచి వలస వచ్చినటువంటి వారు వారసులు. ఆ వారసులని సిద్ధులు అంటారు, లేదా సిద్ధిలు అంటారు. ఆ సిద్ధుల కోసం కూడా ప్రత్యేకించి పోలింగ్ స్టేషన్ని గుజరాత్లోని గిర్ సోమనాథ్ జిల్లాలో ఏర్పాటు చేశారు. వీళ్ళు సుమారుగా 3500 మంది సిద్ధులు తూర్పు ఆఫ్రికా వారసులు భారతదేశంలో ఉన్నారు. వారి కోసం ఓటింగ్ స్టేషన్లని నెలకొల్పారు.
భారతదేశంలో ఓటర్ల సంఖ్య పరంగా అతిపెద్ద నియోజకవర్గము తెలంగాణలోని మల్కాజ్గిరి. 2019 పోలింగ్ ప్రకారము 31,50,303 మంది ఓటర్లు అక్కడ ఉన్నారు. అలాగే విస్తీర్ణం పరంగా అతిపెద్ద లోక్సభ నియోజకవర్గము లడక్. లడక్ 1,73,266 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ లడక్ లోక్సభ నియోజకవర్గం ఉంది. ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో మొత్తంగా 968 మిలియన్ మంది ఓటర్లు ఓటు హక్కుని వినియోగించుకోనున్నారు. అంటే 96.8 కోట్ల మంది, 140 కోట్ల జనాభాలో 96.8 కోట్ల మంది ఓటు హక్కును కలిగి ఉన్నారు దేశంలో. 2019తో పోల్చుకుంటే ఇది 150 మిలియన్లు ఎక్కువ మంది, 150 మిలియన్లు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అయితే ఇప్పుడు దశల వారీగా ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్స్ ఎలా జరుగుతున్నాయి అనేది ఒక్కసారి మొదటి దశకి సంబంధించి మొత్తం 7 దశల్లో ఎన్నికలు జరుగుతాయని చెప్పాం. మొదటి దశకి సంబంధించిన నోటిఫికేషను మార్చి 20, 2024న విడుదల చేశారు. పోలింగ్ తేదీ ఏప్రిల్ 19, 2024. మొదటి దశలో 102 నియోజకవర్గాలలో, మొత్తం లోక్సభ నియోజకవర్గాలలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ 102 నియోజకవర్గాలు 21 రాష్ట్రాలలో ఉన్నాయి. అలాగే రెండవ దశకి సంబంధించి మార్చి 28, 2024న నోటిఫికేషన్ విడుదల చేశారు. పోలింగ్ తేదీ ఏప్రిల్ 26, 2024. ఇందులో 89 నియోజకవర్గాలలో ఎన్నికలు జరగనున్నాయి. 89 నియోజకవర్గాలు 13 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. అలాగే మూడవ దశకు వచ్చేటప్పటికి ఎన్నికల నోటిఫికేషను ఏప్రిల్ 12, 2024న విడుదల చేయనున్నారు. పోలింగ్ తేదీ మే 3, 2024. మొత్తము 94 నియోజకవర్గాలు 12 రాష్ట్రాలలో జరగబోతున్నాయి. అలాగే నాలుగవ దశకు వచ్చేటప్పటికి నోటిఫికేషన్ విడుదల ఏప్రిల్ 18, 2024. పోలింగ్ తేదీ మే 13, 2024. మొత్తము 96 నియోజకవర్గాలు 10 రాష్ట్రాలలో విస్తరించి ఉన్నాయి. ఈ నాలుగో దశలోనే ఆంధ్రప్రదేశ్కి ఒకే దశలో ఒకే దశలో ఎన్నికలు నిర్వహించబోతున్నారు. 175 అసెంబ్లీ స్థానాలకి, 25 లోక్సభ స్థానాలకి ఒకేసారి ఎన్నికలు జరగబోతున్నాయి ఏపీ రాష్ట్రం. అలాగే ఐదవ దశ నోటిఫికేషను ఏప్రిల్ 26, 2024న, పోలింగ్ తేదీ మే 20, 2024న. మొత్తము ఇక్కడ 49 నియోజకవర్గాలు 9 రాష్ట్రాలు, సారీ, 8 రాష్ట్రాలలో ఆ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆరవ దశ ఏప్రిల్ 29, 2024న నోటిఫికేషన్ వస్తుంది. మే 25, 2024న పోలింగ్ జరగబోతుంది. మొత్తం నియోజకవర్గాలు 57 నియోజకవర్గాలు 7 రాష్ట్రాలలో విస్తరించి ఉన్నాయి. చివరి దశ ఏడవ దశ ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల మే 7, 2024, పోలింగ్ తేదీ జూన్ 1, 2024. 57 నియోజకవర్గాలు 8 రాష్ట్రాలలో అవి విస్తరించి ఉన్నాయి. అంటే ఇక్కడ ఈ రాష్ట్రాలన్నీ టోటల్ చేస్తే 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు రావాలని ఏం లేదు. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో 2 దశల్లో, 3 దశల్లో, 5 దశల్లో, 7 దశల్లో జరుగుతాయి కాబట్టి అందుకోసమని ఇవి నియోజకవర్గాలు లెక్క పెట్టుకుంటే 543 నియోజకవర్గాలు లోక్సభ నియోజకవర్గాలు వస్తాయి. అయితే ఈ 7 దశల యొక్క ఫలితాలు జూన్ 4, 2024న రాబోతున్నాయి. మంగళవారం, June 4, 2024 results announce. అయితే ఒకే రోజు అంటే ఎన్నికలు ఒకే రోజున జరిగేవి 22 రాష్ట్రాలు ఉన్నాయి. ఒకే ఫేజ్లో జరుగుతాయి 22 రాష్ట్రాలు. 2 రోజులు అంటే 2 పోలింగ్ డేట్స్లో, అంటే మనం చెప్పిన డేట్స్ ఉన్నాయి కదండి, ఆ డేట్స్లో 2 పోలింగ్ డేట్స్లో జరిగే రాష్ట్రాలు 4 ఉన్నాయి. కర్ణాటక, రాజస్థాన్, త్రిపుర, మణిపూర్ రాష్ట్రాల్లో 2 దశల్లో ఎన్నికలు జరుగుతాయి. 3 రోజుల పాటు ఎన్నికలు జరిగేవి 2 రాష్ట్రాలు ఉన్నాయి, ఛత్తీస్గఢ్ అండ్ అస్సాం రాష్ట్రాలు. ఛత్తీస్గఢ్కి అస్సాంకి 3 దశల్లో జరుగుతాయి. 4 రోజుల్లో ఎన్నికలు జరిగేవి 3 రాష్ట్రాలు ఉన్నాయి, ఒడిస్సా, మధ్యప్రదేశ్, జార్ఖండ్. 5 రోజుల పాటు ఎన్నికలు జరిగేవి 2 ఉన్నాయి, మహారాష్ట్ర, జమ్మూ అండ్ కాశ్మీర్. 7 దశలు అంటే 7 దశలలోనూ ఎన్నికలు జరుగుతాయి. అవి 3 రాష్ట్రాలు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్, బీహార్ అండ్ పశ్చిమ బెంగాల్. ఈ 3 రాష్ట్రాలకి 7 దశలలోనూ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే రాష్ట్రాల పరంగా తీసుకుంటే 4 రాష్ట్రాలకి ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పాం. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 175 స్థానాలు, ఒడిస్సా రాష్ట్రము 147 స్థానాలు. ఈ రెండింటికి కూడా మే 13, 2024న పోలింగ్ జరగబోతుంది.
అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం. అరుణాచల్ ప్రదేశ్ 60 స్థానాలు, సిక్కిం 32 స్థానాలకి ఏప్రిల్ 19న పోలింగ్ జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్ 175, అరుణాచల్ ప్రదేశ్ 60, 175 ఏపీ, అరుణాచల్ ప్రదేశ్ 60, 147 ఒడిస్సా, 32 మనకి సిక్కిం రాష్ట్రాలు. ఈ మొత్తం స్థానాల్ని మనం లెక్క పెడితే 414 స్థానాలకి ఎన్నికలు జరగబోతున్నాయి. 412, 14, 4, 1, 8, 14, 18, 21, 414. 414 అసెంబ్లీ స్థానాలకి 4 రాష్ట్రాలలో, 543 లోక్సభ స్థానాలకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్కి ఒకే దశలో జరగబోతున్నాయి. 22 రాష్ట్రాలకి ఒకే దశలో జరుగుతున్నాయని చెప్పాం. అది అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. ఇదే 2024లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు సెప్టెంబర్ లోపు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగనున్నాయి 2024లో. అలాగే అక్టోబర్ నెలలో హర్యానా మరియు మహారాష్ట్రకి కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. నవంబర్, డిసెంబర్ 2024లో జార్ఖండ్ రాష్ట్రానికి కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే 2024లో ఈ 4 రాష్ట్రాలతో పాటుగా ఎన్నికలు జరగబోయే మరికొన్ని రాష్ట్రాలను అడిగితే జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, ప్రశ్న అయితే వచ్చే అవకాశం ఉంది.